Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. అయ్యప్ప భక్తులు శబరిమలపై హైకోర్టు తాజా ఆదేశాలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బిగ్ ట్విస్ట్. అమెరికాలో ప్రభాకర్రావు పిటిషన్. US నుంచి స్వదేశాలకు వెళ్లిన విద్యార్థులకు అలర్ట్. వైఎస్ వివేకా హత్య కేసు, వైఎస్ భాస్కర్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు. రాజ్ కుంద్రా నివాసం, ఆఫీసులోనూ ఈడీ అధికారుల సోదాలు. శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలోని ప్రసిద్ధ పదినెట్టంపాడు వద్ద ఫోటోలు, వీడియోలు తీయరాదని కేరళ హైకోర్టు ఆదేశించింది. ఈ మధ్య పోలీసులు అక్కడ ఫోటోషూట్ చేయడం వివాదాస్పదమైంది. కేసును సుమోటోగా స్వీకరించిన న్యాయస్థానం పదినెట్టంపాడుతో పాటు తిరుమట్టం వద్ద వ్లాగర్స్, భక్తులు వీడియోలు, ఫోటోలు తీయవద్దని తెలిపింది. విడిచిన బట్టలు మల్లికాపురం ఆలయంపై వేయవద్దని, గోడలపై పసుపు చల్లొద్దని సూచించింది. తెలంగాణలో సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ ఓఎస్డీ ప్రభాకర్రావు అమెరికా ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. తనను రాజకీయ శరణార్థిగా గుర్తించాలని అమెరికా ప్రభుత్వానికి ప్రభాకర్రావు వినతిపత్రం అందించారు. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతానికి ఫ్లోరిడాలో తన కుమారుడి వద్ద ఉంటున్నానని పేర్కొన్నారు. అమెరికాలో చదువుతున్న భారత విద్యార్థులతో పాటు ఇతర దేశాల విద్యార్థులకు అమెరికా యూనివర్సిటీలు కీలక సూచనలు చేశాయి. శీతాకాలం సెలవుల కోసం స్వదేశానికి వెళ్లిన విద్యార్థులు ఇటీవల అమెరికా ఎన్నికల్లో గెలిచిన ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసే కంటే ముందే తిరిగి అమెరికాకు రావాలని మెసేజ్లు పంపుతున్నాయి. జనవరి 20న అమెరికా 47వ అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో వైసీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న భాస్కర్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన సంగతి తెలిసిందే. ఈ బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో సిబిఐ పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ను చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారించింది. అనంతరం భాస్కర్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను మార్చికి వాయిదా వేసింది. వివేకా హత్య జరిగి 5 ఏళ్లకు పైగా అయింది. సుదీర్ఘకాలంగా ఈ కేసును సిబిఐ విచారిస్తోంది. అయినప్పటికీ కేసు విచారణ ఇప్పటికీ ఒక కొలిక్కి రాలేదు. పోర్నోగ్రఫీ నెట్వర్క్ కేసులో నటి శిల్పాశెట్టి భర్త రాజ్ కుంద్రా సంబంధిత నివాసాలు, కార్యాలయాలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు చేసింది. ఈడీ కేసు నమోదు చేసిన తర్వాత ఇప్పుడు నివాస స్థలాలు, కార్యాలయాల్లో సోదాలు జరుగుతున్నాయి. జూన్ 2021లో అశ్లీల చిత్రాలను తీశారనే ఆరోపణలపై కుంద్రాను అరెస్ట్ చేశారు. ఈ కేసులో కుంద్రా ప్రధాన కుట్రదారుడిని ముంబై పోలీసు అధికారులు పేర్కొన్నారు. 2 నెలలు జైలు జీవితం గడిపిన తర్వాత అతను ప్రస్తుతం సెప్టెంబర్ 2021 నుండి బెయిల్పై ఉన్నాడు.
ఈ రాకెట్పై ముంబైలోని మల్వానీ పోలీస్ స్టేషన్లో ఓ బాలిక ఫిర్యాదు చేసింది. సినిమాల్లో, ఓటీటీలో నటనకు సంబంధిత పని ఇప్పిస్తామంటూ కొందరు అమ్మాయిలను అసభ్యకర చిత్రాల్లో నటించమని ఎలా బలవంతం చేస్తున్నారో ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో మలాడ్ వెస్ట్ ప్రాంతంలోని అద్దెకు పోర్న్ ఫిల్మ్ షూటింగ్ జరుగుతున్న బంగ్లాపై పోలీసులు దాడి చేశారు. ఈ దాడిలో ఒక బాలీవుడ్ నటితో సహా 11 మందిని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.